బట్ మై లవ్ ఇస్ నాట్ కాంప్లిమెంట్ అయ్యో మిమ్మల్ని ఎప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదండి ఇప్పటిదాకా చూడకపోతే పోనీ ఇక నుంచైనా చూడండి అంత తొందర లేదు మెల్లిగా ఆలోచించుకొని రేపు చెప్పండి బాబాయ్ బాబాయ్ చూడండి ఇంత స్లోగా వెళ్తే మీరు వెయిట్ తగ్గడం చాలా కష్టం హలో నేను దివ్యని నిద్రపోతున్నారా లేదు బెడ్ మీద భరతనాట్యం చేస్తున్నాను భలే జోకులు ఇస్తారే మీరేంటి ఇంత రాత్రప్పుడు ఫోన్ చేశారు మీరు గుర్తొచ్చి గుర్తొచ్చేంత ఘనకార్యం ఏం చేశాను నా మనసు దోచుకున్నారు ఐ లవ్ యూ హలో రాఘవ్ గారు ఐ లవ్ యూ ఐ లవ్ యూ మోర్ హలో రాఘవ్ గారు ఐ లవ్ యూ సో మచ్ thank oh. you దివ్య అంటారు ఫోన్ చేసి మరీ చంపేస్తుంది ఒక్క దివ్య అంటే రోజా నవ్య భవ్య నవ్యా అదిగో కొత్తగా అమ్మాయి జాయిన్ అయింది

హలో హలో కెన్ ఐ మిట్ మిస్టర్ రాఘవ ప్లీజ్ యా హలో సంబడి కేమ్ ఫర్ యూ సార్ సార్ ఓకే సార్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే నేమ్ నైస్ చిన్న ప్రాబ్లం వచ్చింది మీరు ట్రీట్ చేయాలి ఏం చేయాలి చెప్పండి కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఫేస్ మీద ఈ స్పాట్లో ఉండకూడదు అదేనండి నా బాధ పుట్టుకుతోనే ఉన్నాయండి లేదండి ఈ మధ్యనే వచ్చాయి మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాయండి ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి ఫిఫ్టీన్ డేస్ లో క్యూర్ అవుతుందండి అవుతుంది డోంట్ వరీ బీ హ్యాపీ ఓకే ఓకే థ్యాంక్స్ అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి పర్సనల్గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ వెళ్ళి మాట్లాడుకుందామా మీ ఇష్టం అయితే వెంటనే రెడీ వచ్చేస్తాను హాయ్ హౌ ఆర్ యు గ్రేట్ యు యా ఐ యామ్ గుడ్ మీరు మా రాగోతో పర్సనల్ గా ఏం మాట్లాడతారు ఆ పర్సనల్ గా ఏం మాట్లాడతారు చెప్పండిగా పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ ఆ పర్సనల్ ఎట్లా చెప్పరా మీరు మా రాగోని ప్రేమిస్తున్నారు ఆ కదా ఏంది కన్నడి ఆడి జీవితం తో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం అంటే బాబు పెళ్ళైందా ఆ ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ పని ఆడ చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఎప్పుడు చెంగు చెంగున గంతులు వేస్తుండే దానివి అలా డల్గా గా ఉన్నావేంటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది డాడీ ఏమిటి అప్పుడు లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ ఓహో లవ్ ట్రాక్ చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదని నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ చెప్పరామండి నవ్వుతూ ఇదిగోండి వస్తా దాదా నీకు ఇష్టమని ఉప్మా పెసరటి చేశాను వాట్ ఏ సర్ప్రైజ్ హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు నాట్ సో ఫైన్ ఎందుకని లేకపోతే ఏంటండి నాతో పర్సనల్ గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు రండి అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి నేను ఏమైనా హెల్ప్ చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసపాయింట్ అయ్యాను నేను ఏమైనా హెల్ప్ చేయగలన ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా చేజారిపోయిందండి అవునండి అయ్యో అంతగా జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే రే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేను ఏదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక బాధపడ్డాను అలీ అంతా చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి ఎందుకండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీ నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి I am already very upset, I will leave now. Excuse me gentlemen, bill please. Oh, sorry. <laughs> uh. oh. Thank you sir. Sir, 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 this is not working sir. Oh, sorry. <laughs> oh, you have change sir? Keep <laughs> it. No tips please. No, no change? <laughs> uh, okay, so credit card. Oh god <laughs>

signature, please. Yeah, sure. Pen. You have pen, sir. Hey, pen this ah! please be here like a gentleman. Don't say like that. Raju, uh, get it pen, ma. Okay. He will come within ten minutes. Okay, no problem. Uh, <laughs> please come, come. Very good, man oh, Nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. Thank you. <laughs> Ooh, <God. laughs> మీరు ప్రేమిస్తున్న విషయం తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయికి చెప్పేశాను లేట్ ఎంట్రీనా బోలని బోలాపారాలు ఉన్నాయి దాంట్లో ఒకటి అలాగ వస్తుంటారు ఇలాగ వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాగ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేశాడు ఏంటి మన నాడు మూడు ఓట్లో ఉన్నాడు ఆ మా నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశాడు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమి దానికి అంత ఎంత ఏముందండి ఎవడెంత ఏడిస్తే అంత ఎవరు చెమినా వాడిది నువ్వు నోర్మయ్ ఐసి రాఘవా నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చెయ్యి నేను ఉన్నాను కదా ఉంటే ఏం చేస్తావు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కలేదని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయి తీసుకురా అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంటా నేను పడతాను నువ్వు డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ వెయిటింగ్ రై వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి అలీ మీరా మీరు కూడా ఇదే గుడికి వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను నిన్నెప్పుడు చూడలేదే నేను గుడిలోకి రానండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను ఎందుకు కష్టాలు పెడుతున్నాడా నాకు పెడుతున్నాం మన రాగా ఉన్నాడు కదండి అవును అతను ఆయన పెళ్ళైంది కదండి అదే అతను బ్యాడ్ అందరినీ హ్యాపీ అనేవాడు అతని లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటరు అడిగారు కాబట్టి చెప్తున్నాను వాళ్ళ రాగ వైఫ్ ఉంది కదండి పెద్ద కాటర్ కక్కడియా అండి కాటర్ కక్కడియా అంటే సాడిస్ట్ పెద్ద గేయాలి హోప్లెస్ అవునా ఆ మామూలు గేయాలి కదండి బాబు మనిషి నిలువ కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నుంచుంటే తప్పు ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్ కి ఎవరికి రాకూడదు ఏంటి అల్లి నువ్వు అనేది అంత కష్టపెడుతుందా ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి గుడి చెప్పకూడదు ఆయన చెప్తున్నాను స్వామి ఒక దారం విషయం చెప్పరా రోజు వారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి మందు కొడుతుందా మందు కొడితే పర్వాలేదండి మందు కొట్టి ఇంటికొచ్చేము గుండె కొడుతుందండి బాబు నిజమా రామనేష్ కొట్టు కొడుతుందా మరి ఆయన ఎలా భరేస్తున్నారు కట్టుకునే పెళ్ళం కదండి అప్పటికే ఆడికి చా చా జిప్ చూసానండి ఒరే వదిలేరా గిఫ్ హార్డ్ డైవర్స్ అని చెప్పానండి కరెక్ట్ డైవర్స్ మళ్ళీ పెళ్లి ఆ వాడి మాట వినండి ఒక్కసారి డైవర్స్ ఇచ్చిన మగా అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమో అని మావాడు భయోండి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అమ్మాయి అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు ఎవరిదాకా ఎందుకండి మీరు మా పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తాను అంతే మళ్ళమ్మనమాట మా ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం ప్రసి హాయ్ హాయ్ రండి గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు ఇంకేం కావాలండి ఏం అగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది వదిలేయండి మాయా అమ్మాయి ఆవిడి పటాస్కర్ మాయానా ఆ మాయా మాయా మీఆర్గదా మీలంటి ఉత్తముడికి భారీగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు మీరు వెంటనే డైవర్స్ చేయండి చూసారా మీ మంచి కోరేవాళ్ళు ఇలాగే చేస్తార మరి ఇంతగా ఇంతక ప్రేమించే మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ కయ్యాలి బ్యాడ్ లక్ అవునండి మీ గురించి రోజుకో విషయం తెలుసేకొద్ది మీ మీదల ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి ఐ లవ్ యూ అండి ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా కంగ్రాట్స్ ఏం లే ఈ ఎలా నోటికొచ్చిందల్లా కూసి పేకం దాకా ముంచేశాడు కూసింది వాడే అయినా నేనేగా అనుకున్నాను మహానుభావ ఈ ఐటెం నీదేనని రాఘవా మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా మంచే కరెక్టే ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ గౌరవం ఆప్యాయత అంత ఎత్తుకు పెరిగిపోయిందని తెగ బెండప్పిచ్చేస్తుంది ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది పిచ్చాడా పెళ్లి పెళ్ళైపోతుంది ఒక్కసారి అనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే సర్దుకుంటాయి నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్లేదు సరే ఇవన్నీ వదిలేద్దాం ఆ అమ్మాయి ఏమంది ఐ ఐ లవ్ లవ్ అంద అంది అంది కదా అంటే నోట్లో పోసినట్టే కదా పిచ్చోడా ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది అది నువ్వు అలాగే చూస్తూ ఉండు మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది వారం తిరగకుండా మీ ఇద్దరు హనీ కూడా వెళ్తాను